టూత్ పిక్ లుంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడే గుంటూరు జిల్లా పేద కోరుపాడు శివుడే నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దయ్యాన్ని చూసామంటే భయపడి సచ్చూరుకుంటావు ముందు గడిచి పారిపో దయ్యం అనే దాని గొంతు నొక్కి పిసుగుతా భయం అనే దాని కాల్తో అంతా పంచి విడిపోగలరు మీరు అదృష్టవంతుడు లోపల రాయరు కూడా లేదు యా యు ఆర్ సెలెక్టెడ్ మాకు తెలుసు థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఏంటి క్రియేటివ్ డైరెక్టర్ వాటికి డ్రైర్ లేదు వన్ సార్ చేసే మీరు కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదు అని చెప్పాను కదా సార్ వేదో తనయా ఓ రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచిలర్ నే సృష్టి కార్యం టైం ఉందండి సృష్టి కార్యం అంటే నువ్వు శాంతించి బిడ్డా పట్టలా ఉన్నావు నేను పెట్టలేండి పెట్టించుకోవడానికి మరి గడపండి దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానవా కాదు ఎంఐ దాను మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా బాబు అందులో మమ్మల్ని తీసే పర్వాలేదా పైవాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావా నమ్మకం ఉందా ప్రభు ఆజ్ఞలుంటే పైజని కూడా పైసం అయిపోత నాయనా అంతం చూసుకుంటట్ల వెరీ గుడ్ సిలికేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కు గొర్రెబెట్టలని నువ్వే కాపాడువు గాక హే ఏమన్న దావేదో తనయా ఓ రాజా గొర్రె అని సర్ గొర్రెని పిలుచా అక్కడ బర్ర్ొచ్చిన చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమా

ఏంటి బల్లిగుడ్లు వేసుకుని తెర చూసేస్తున్నావు డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి అడుగు దానిమ్మ పండు లాగా ఉన్నావు దాని అమ్మ దెయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే రోజు నుండి మీకు అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్ గది ఈ వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ ఎస్ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రాం పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపడ్డం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడడం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంతే పారిపోతాయన్నే అంత నిద్రపోయా కూడా లేచేస్తా పద పక్క పక్క అయినావా నువ్వే నన్ను గెలిపించాలా పదా శివుడు సరే లొకేషన్ బలైగ ఉంది కదా అల్లు నువ్వు

తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆహా ఆఫ్ నే కొరో రారా నువ్వు పాతరాలు ఇంగే పంచోడా ఎనీథింగ్ రా పాటలు అంటే పాటలు మూడు కొడు దేదావనే లేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే గానీ కొట్టుకోదు గీలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటారు కదా గీలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే జడుచుకో ఆ టిఫిన్ రెడీ ఏదో చట్నీ ఆ పల్లి చిట్ చట్నీ గంగారెద్దలా శివుడా గంగారెడ్దిలా నీ మెట్ల గంటేంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఆహా ఇలాంటి ఐటమ్స్ సోలో తీసుకురాకూడదు దాని కండిషన్ ఉంది కదా మరి దీని అలవ చేశారు హలో ఇది మా అనువ్వ మా చేచమున్న మెల్లేసింది ఆహా ఇది ఇదిగాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా అర్థమైందా గొంతుక నీ గాంట ఉంటే చెప్పో కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కానీ గొంతులు కోయర్లే టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందు నిజంగా దియ్యమంటే దుకొని దాత్తారు ఆడాలంటున్నా మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం మగవానికి ఆడది పుట్టదని ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ చెప్పాలా ఈ రోజుల్లో ఆడవాడు తెలుసుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ వేదశివుడు నా గుంటూరు పత్తి డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండా అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై లిప్ లిప్కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసుగా శివుడని గేదికి పంది కాదు అయిన ఆడోళ్ళ మగోళ్ళకి మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతానియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడుతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా Aim up. Mm Hentar -hmm. <laughs> <laughs> <laughs>